లోక్సభ ఎన్నికలు ముగియడంతో కాంగ్రెస్ పార్టీ ఇక చేరికలపై దృష్టి సారించింది. పోచారంతో ప్రారంభమైన చేరికలు మరిన్ని జరిగే అవకాశముందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కాంగ్రెస్ పార్టీలో చేరికలు మరి మళ్ళీ తిరిగి ప్రారంభమయ్యాయని చెప్పవచ్చు. పార్లమెంటు ఎన్నికలకు ముందు జరిగిన ఈ చేరికల పరంపర మళ్ళా తిరిగి పార్లమెంటు ఎన్నికలు ముగిసిన తర్వాత ఈ వేళ నుంచి చేరికలు మళ్ళా తిరిగి ప్రారంభమైనాయి. పోచారం శ్రీనివాసరెడ్డి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను, కాంగ్రెస్ ప్రభుత్వము చేపట్టిన అనేక కార్యక్రమాలను గత కొన్ని రోజులుగా పరిశీలించిన ఆయన స్వయంగా ముఖ్యమంత్రిని ఆయనే ఆహ్వానించినట్లుగా పోచారం శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని, కాంగ్రెస్ పార్టీలో కలిసి పనిచేయాలని చెప్పేసి పోచారం శ్రీనివాసరెడ్డి భావించినట్టుగా ఆయన స్వయంగా చెప్పారు. అంటే చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరేదానికి గత కొంతకాలంగా మక్కువ చూపుతున్నప్పటికి కూడా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా చేరికలకు దాదాపు ఆగిపోయింది. ఇప్పుడు పార్లమెంటు ఎన్నికలు పూర్తయినాయి. తర్వాత ఇప్పుడు రాబో లో లోకల్ బాడీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని పార్టీని బలోపేతం చేసే దిశలో కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. ఈ నేపథ్యంలోనే పోచారం శ్రీనివాసరెడ్డి, మాజీ speaker, B R S Banswada M L A Pocharam Srinivasa Reddy చేసిన రిక్వెస్ట్ మేరకు ఈవేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళిద్దరు కూడా పోచారం శ్రీనివాసరెడ్డి నివాసానికి వెళ్ళారు. బంజారా హిల్స్లోని జర్నలిస్ట్ కాలనీలో ఆయన నివాసానికి వెళ్ళి ఆయనతో ఆయన ఆయనతో చర్చించిన తర్వాత ఆయనకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తానే ఆహ్వానించినట్టు చెప్ చెప్తున్న బిఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి తో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉన్నది. అయితే కొసమేరపు ఏంటంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నారన్న విషయం తెలుసుకున్న మరుక్షణమే హైదరాబాద్లోని బీఆర్ఎస్కు సంబంధించిన అనే పలువురు కాంగ్రెస్ పలువురు కార్యకర్తలు పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆందోళనకు దిగారు. అక్కడ పోలీసులు జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. చాలామందిని పోలీసులు అదుపులో తీసుకొని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కూడా తరలించారు. అంటే పోచారం శ్రీనివాసరెడ్డి గత కొన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలోకి పోయే అవకాశం ఉండదన్న విషయము బీఆర్ఎస్ పార్టీ నేతలకు ముందస్తుగానే తెలిసిందన్న దీన్ని బట్టి తెలిసిందని ఒక స్పష్టత వస్తుంది. అంటే ఈవేళ ముఖ్యమంత్రి తన నుంచి పోచారం ఇంటికాడికి పోయిన వెంటనే మరుక్షణమే, అంటే ముఖ్యమంత్రి పోచారం ఇంట్లో ఉండగానే బీఆర్ఎస్ నేతలంతా కూడా అక్కడికి వచ్చి ఆందోళన చేసి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారంటే స్పష్టంగా ముఖ్యమంత్రి యొక్క కదలికల మీద, అదేవిధంగా పోచారం శ్రీనివాసరెడ్డి యొక్క కదలికల మీద కూడా బీఆర్ఎస్ నాయకులు నిఘా పెట్టినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా దానం నాగేందర్ ఈ ఎవరైతే పోచారం శ్రీనివాసరెడ్డి నివాసానికి ముఖ్యమంత్రి వెళ్ళి పార్టీలోకి ఆహ్వానించారన్న విషయం తెలుసుకున్న దానం నాగేందర్ స్పందించారు. దానం నాగేందర్ స్పందిస్తూ దాదాపు ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని చెప్పి చెప్తున్నారు. హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న దాదాపు అందరూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరతారని చెప్తున్నారు. ఒక హరీష్ రావు, కేటీఆర్ కేటీఆర్ కేసీఆర్ ముగ్గురు నలుగురు మినహా మిగిలిన వాళ్ళంతా కూడా పార్టీ ఆ పార్టీ నుంచి బయటకు వస్తారు, ఆ పార్టీలో ఉండరు. దీని అంతటి కారణమంతా కూడా కేసీఆర్ విధానాలు, కేసీఆర్ వైఖరి వల్లే ఆ పార్టీని వేడుతున్నారని చెప్పి చెప్తున్నారు. మరొకవైపు ఈ పార్టీలో చేరుతున్న కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న వారంతా కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలను చూసే చేస్తున్న చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇప్పటికే ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న బీఆర్ఎస్లో ఇప్పటికే పోచారం శ్రీనివాసరెడ్డితో కూడా కలిపితే కూడా నలుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరారు. మిగిలిన మిగిలిన ముప్పై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ముప్పై ఐదు మందిలో ఇరవై ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయని చెప్పి కాంగ్రెస్ వర్గాలు కూడా చెప్తున్నాయి. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇరవై ఆరుకు పైగా కాంగ్రెస్ పార్టీలో చేరినట్టయితే బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసినట్లు అవుతుంది. ఆ సంఖ్య వచ్చే వరకు వేచి చూడాలని కూడా కాంగ్రెస్ భావిస్తుంది. ఇప్పటికే చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని కలిసి తన పార్టీలో చేరేదానికి సుముఖత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. గతంలో మెదక్ సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రిని కలిసి పార్టీలో చేరేదానికి సుముఖత వ్యక్తం చేసినప్పటికి కూడా అటువైపు నుంచి బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఒత్తిడి మేరకు వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం లేదని చెప్పి అప్పటికి చెప్పినప్పటికి కూడా వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేదానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. దీని అంతటినీ మొత్తంగా చూస్తే కాంగ్రెస్ పార్టీలో పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ నుంచి చేరతారని చెప్పి తెలుస్తుంది. అదేవిధంగా ఎక్కడైతే హైదరాబాదు హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ చాలా బలహీనంగా ఉంది. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి సీట్లు రాని పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుకొని చేర్చుకొని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకున్నట్లయితేనే రేపు పద్దెనిమిది రేపు భవిష్యత్తులో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ స్థానాలను సంపాదించుకునేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఆ దిశలోనే ముందుకెళ్తు వెళ్తున్నట్టుగా మనకు సమాచారం ఉన్నది. అయితే ఈ చేరికల అంశం సంబంధించి ఇప్పటికే రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడు అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏఐసీసీతో చర్చించిన తర్వాతనే చేరికలకు సంబంధించి ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. రాబోయే రోజుల్లో కూడా ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మరికొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉండదు. దీనికి సంబంధించి మరింత సమాచారం మనకు అందుతుంది. ఇంకా కొంతమంది ఎన్నికలు రేపు కొంతమంది ఎమ్మెల్యేలు రేపు కానీ ఎల్లుండి కానీ కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉన్నది కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. దీన్ని బట్టి చూస్తా అంటే కూడా మొత్తం కూడా ఒక వారం పది రోజుల్లో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరికలు ఉంటాయని చెప్పేసి కాంగ్రెస్ వర్గాలు కూడా చెప్తున్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసుకొని ముందుకెళ్లే దిశలో ఉన్నట్లుగా మనకు స్పష్టమవుతుంది. Over to studio.